Hi friends, welcome back to our channel. Karthika మాసం అయితే వచ్చింది కదండి. కార్తీక మాసంలో మాకు కార్తీక పౌర్ణమి అయితే ఉందన్నమాట. చాలా మంది అనుకోవచ్చు కార్తీక పౌర్ణమి ఉండడం ఏంటి లేకపోవడం ఏంటని. అంటే కార్తీక పౌర్ణమి నోము అనేది కొంతమందికి ఉంటుందండి. అంటే కేదారేశ్వర స్వామి నోము అనమాట. చాలా మందికి సోమవారం రోజు నోములు అయితే ఉంటాయి. మేమైతే కార్తీక పౌర్ణమి ఏ రోజు అయితే పడుతుందో ఆ రోజు అయితే మొత్తం ఉపవాసం అయితే ఉండి ఆ రోజు సాయంత్రం చంద్రుని చూసి కేదారేశ్వరుని రథం బుక్ చదివిన తర్వాత ఉపవాసం అయితే చెల్లిస్తాం అనమాట. ఆ రథానికి ప్రత్యేకంగా బూర్లు అయితే వండుతాము. కొంతమందికి శనగపప్పు బూర్లు, మాకైతే పెసరపప్పు బూర్లు అనమాట. అందులో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి అనమాట. పట్టుడు బూర్లు అని, అంటే కౌంటింగ్ అంటే లెక్క మీద తొమ్మిది బూర్లు అని ఉంటాయి. అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే వివరంగా పెడతానమాట. ఈ రోజు వచ్చేసరికి ఇంకా పౌర్ణమికి ఒక నాలుగు రోజుల ముందు అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. షేడ్ మీద ఉన్నవన్నీ ఆ సామాన్లు అయితే మా వారైతే దించేశారనమాట. ఎందుకంటే ఇత్తడి సామాన్లు చాలా బరువు ఉంటాయి, చేయి జారితే ఎక్కడ పడిపోతామేమో అని భయంతో మా వారిని అయితే అన్ని దించేయమన్నాను అనమాట. ముందుగా అయితే స్టీల్ సామాన్లు అయితే తోముతాను. ఎందుకంటే మన ఎనర్జీ మొత్తం ఇత్తడి సామాన్ల మీద పెడితే తర్వాత ఈ స్టీల్ సామాన్లు తోమాలని ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని ముందుగా ఎప్పుడు నేను స్టీల్ సామాన్లు, గాజు సామాన్లు అయితే తోమేస్తాను అనమాట. అదే విలేజ్ లో ఉండేటప్పుడు అయితే ఇలా సామాన్లు తోమాలంటే ఒక వారం నుంచి హడావిడి అనమాట. అంటే ఒక్కొక్కరి సామాన్లన్నీ ఒక్కొక్క రోజుగా అందరం ఒకరికొకరు సాయం చేసుకుంటూ తోముకునే వాళ్ళం. అదే మా సామాన్లు దించేటప్పుడు అయితే మా తోటికోడలు, చిన్నత్త, పెద్దత్త, మా అత్త, మా ఆడపడుచు ఎంతమంది వచ్చేవారు ఈ కొన్ని సామాన్లకైనా. అంటే ఒకరికొకరు సాయం చేసుకోవాలనే ఉద్దేశమేనండి. ఇతర సామాన్లు వచ్చేసరికి ఒకరైతే ఇటుక పెట్టేవారు, ఒకరు ఇసుక పెట్టేవారు, ఒకరు బూడిద, ఒకరు చింతపండు రుద్ది ఎంత తెల్లగా మనం కొనేటప్పుడు ఎంత దగదగా మెరిసిపోయేవో అలా అయితే తోమేవారు అనమాట. చాలా దూరం నుంచి చెరువు నీళ్లు తీసుకొచ్చి తోమేవారు. ఇప్పుడైతే మనకి మోటార్లు పంపు తిప్పేసి తోమేస్తున్నాం. కానీ విలేజ్ లో ఉండేటప్పుడు మాకు మోటార్ ఉన్నా కూడా మోటార్ నీళ్ళతో అయితే మా అత్త తోమనిచ్చేది కాదండి. చెరువు నీళ్ళతో అయితే తెల్లగా వస్తాయని చెప్పేది. ఇంకా మా ఆయన అయితే పొద్దున్నే లేచి ఒక నాలుగైదు టిన్నులతో అయితే వాటర్ అయితే తీసుకొచ్చేవారు ఇత్తడి సామాన్ల వరకు మాత్రమే. ఇంకా స్టీల్ సామాన్లన్నీ తోమేసి అసలు ఎండ లేదనమాట. నేను ఆ సామాన్లు తోమే రోజు అయితే ఎండ లేదు, అందుకనే ఇంక ఇంట్లోనే చాప అయితే వేసేసి స్టీల్ సామాన్లు అయితే ఫ్యాన్ వేసేసి ఆ ఎండబెట్టాను అనమాట. మా వారు మా అబ్బాయి అయితే వెళ్ళిన తర్వాత అయితే పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికైతే మా పాప అయితే లెగవలేదు. ఈ లోపు ఇంకా ఈ గిన్నెల సౌండ్ వినిపించేసరికి లేచిందనమాట. ఇంకా పని చేస్తూ తనతో మాట్లాడుతూ పని చేస్తున్నంతసేపు మా అమ్మాయి కూడా నాకు హెల్ప్ చేస్తానని మాట్లాడుతుంది. తల్లికి ప్రతి విషయంలో సాయం చేసేది ఆడపిల్ల. అందుకేనేమో పెద్దలు అంటూ ఉంటారు, ఇంటికొక ఆడపిల్ల ఉంటే మహాలక్ష్మి ఉన్నట్టే అని. ఇవి చాలా తక్కువ అండి మా విలేజ్ లో అయితే. ఇంకా కొన్ని అయితే వదిలేశాను. ఇవి కూడా తీసుకురాకూడదు అనుకున్నాను, ఎందుకంటే రెంట్ హౌసెస్ మారేటప్పుడల్లా ఇవన్నీ మార్చాలంటే చాలా కష్టం అయిద్దని. కానీ అక్కడ విలేజ్ లో ఆ ఎలకల బాధ ఎక్కువైపోయిందండి. ఫస్ట్ అయితే కొన్ని సామాన్లు అయితే వదిలేసాము. మేము వెళ్ళేసరికి చిందర వందరగా పడేసి అసలు చాలా నాశనం అయితే చేసేసేది. ఎందుకంటే ఖాళీగా ఉన్న మామూలుగా ఉన్న ఇళ్ళలోనే ఎలకలు బాధ తట్టుకోలేము, చెప్పలేము, మీకే తెలుసు కదా అది. అలాంటిది ఖాళీగా ఉన్న ఇల్లు అంటే ఇంకా ఇంకా స్టీల్ సామాన్లు అన్ని తోమేశాను. అవి దగదగ మెరుస్తున్నాయో లేదో మీరే కామెంట్ చేసేయండి. ఇంకా స్టీల్ సామాన్లు అయితే అయిపోయినాయి కదా, ఇంక ఇత్తడి సామాన్లు అయితే స్టార్ట్ చేయాలి. ఇవి ఇత్తడి సామాన్లు తోమడం చాలా పెద్ద పని అండి. ఎప్పుడు నేనైతే నేనైతే తోమలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు మా అత్తయ్య ఆడపడుచు వాళ్ళే తోమేవారు అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఇంకా మా ఆడపడుచు మా అత్తయ్య వాళ్ళైతే ఉండేవారు దగ్గరలోనే, అందుకని చెప్పి వాళ్ళే తోమేవారు. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా మా అమ్మ కూడా లేదండి, కాకపోతే మా అమ్మే తోమిద్ది. ఇప్పుడైతే నేను ఇవి తోమటానికి ఒక ఇటుకరాయి, చింతపండు, గల్లుప్పు అయితే వాడాను. కానీ గల్లుప్పు అయితే వాడకూడదని నాకు తర్వాత తెలిసింది. ఎందుకంటే తోమినప్పుడు ఎంత తెల్లగా వచ్చినాయో, కాసేపు ఎండలో వెయ్యగానే ఇంకా నల్లగా వచ్చేసినాయి అండి ఇత్తడి సామాన్లు. కానీ ఉప్పు వేయకుండా ఇటుకరాయిను చింతపండు వేసి తోముంటే బాగుండేదని చెప్పి తర్వాత అనిపించింది అనమాట.
ఇంకా
సంవత్సరంలో మూడు సార్లు తోముతానని మా వారైతే ఎప్పుడు తిడతా ఉంటారు. ఈసారి అయితే ఇంకా ఇలా చేయకూడదులే అని చెప్పి ఇంకా మా అక్క అయితే కవర్లు అయితే కొని పంపించింది అనమాట. అంటే ఇత్తడి సామాన్లకి, స్టీల్ సామాన్లకి అన్నిటికి కవర్లు అయితే వేసేసి ఎక్కువ దుమ్ము అయితే అవ్వవు, నీకు తోమాలన్నా అంత కష్టం ఉండదు అని చెప్పింది. ముందైతే చిన్నవి అయితే స్టార్ట్ చేశానండి, ఎందుకంటే చిన్నవి అయిపోతే పెద్దవి తొందరగా అయిపోతాయి అని చెప్పి. ఇగోండి ఇలా ఒక్కొక్కటిగా తోమేసి ఎండలో అయితే వేసాను.
అనమాట.
తోమినంతసేపు తెల్లగా ఉన్నాయి, కాసేపు అయితే
ఇంకా ఎండ ఎక్కిన తర్వాత కొద్దిగా నల్లగా అయినాయి అనమాట. మా అమ్మ అయితే నేను వచ్చే వరకు ఆగవా ఏంటి అని చెప్పి
అందనమాట. ఈ వీడియోలో మీరు చూడండి, కొన్ని కొన్ని అయితే నల్లగా అయినాయి. ఇగోండి కవర్లు అయితే తీసుకొచ్చేసి ఇలా అన్నిటికి కవర్లు అయితే వేసేస్తున్నాను. ఇలా అయితే ఇంకా పైకి అయితే ఎక్కి ఇంకా సదురుతున్నాను. ఇంకా సరైన స్టూల్ లేకపోవడం, ఎక్కడ పడిపోతానని చెప్పి స్లోగా అయితే ఒక్కొక్కటిగా సదురుకుంటున్నాను అనమాట.
మీరు కూడా అసలు సంవత్సరంలో ఎన్నిసార్లు తోముతారు?
ఇవి చూసుకోవటానికే తప్ప దీనివల్ల ప్రయోజనం అయితే లేదనమాట.
ఒక
అంటే తాత ముత్తాతల నుంచి వస్తువులు కదా, గుర్తుగా ఉంటాయనే తప్ప మనకైతే యూజ్ ఏం లేదండి. కొన్ని కొన్ని వస్తువులు చూడగానే మనకి కొన్ని వస్తువులు చూడగానే చాలా బాధ కలుగుతుంది.
తీపి జ్ఞాపకాలు
ఇందులో అయితే కొన్ని వస్తువులు తోమేటప్పుడు అయితే నా కంట్లో అయితే కన్నీళ్ళు అయితే ఆగలేదనమాట.
రీసెంట్
రీసెంట్గానే మా పెద్దనాన్న చనిపోయాడండి. అసలు ఎంత గట్టి మనిషో, అసలు సడన్గా చనిపోయేసరికి చూసినప్పుడల్లా మనసు అయితే అసలు ఎంత బాధ కలుగుతుందో.
ఆ వస్తువు చూసి
ఇంకా స్టీల్ సామాన్లు అన్ని తోమేసి ఇంక ఇత్తడి సామాన్లు పైన సదిరేసిన తర్వాత స్టీల్ సామాన్లు ఒక్కొక్కరిగా తుడుచుకొని
అయితే వేస్తున్నాను. కానీ ఎప్పుడూ పొద్దున్నే స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం పదకొండు పన్నెండింటికల్లా అయిపోయేది. ఈసారి మాత్రం రెండు అయ్యిందండి.
ఒక్కదాన్నే తోముకోవడం చాలా కష్టం అయిపోయిందనమాట. ఇంకా క్యాన్లకి, బిందెలకి అంటే కొంచెం పెద్ద సైజ్ అయితే కవర్లు అయితే పంపించింది, కొంచెం చిన్నవి అయితే ఇంకా బాగుండేవి. కానీ వీలైనంత వరకు అయితే క్యాన్లకి, బిందెలకి, పెద్ద పెద్ద వస్తువులకి ఇలా మొత్తం వేసేసాను.
అయితే
మనల్ని చూసే పిల్లలు నేర్చుకుంటారని ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. నేను చేస్తున్నాను చెప్పి మా పాప నేను కూడా చేస్తానమ్మా అని చెప్పి తుడుస్తుంది. ఫైనల్ గా అయితే ఇలా తుడిచేసి అన్నిటికి కవర్లు అయితే వేసేసానండి. మీకు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఇంకా ఫైనల్ గా లాస్ట్ లో అయితే గాజు కప్పులు అయితే తోమేసి తుడిచేసి సదిరేసానండి.
ఇంకా
ఇంకా ఈ రోజు లంచ్ వచ్చేసరికి ఇంకా చేయలేదు, మా వారిని బయట నుంచి కర్రీస్ తెమ్మని చెప్పాను.
ఇంకా
బాబుకైతే పొద్దున్నే వాడికి ఆలు ఫ్రై చేసేసి క్యారేజ్ కట్టేసానండి. కేదారేశ్వర స్వామి వ్రతం ఎలా చేస్తాం, అసలు ఏంటి స్పెషల్, ఎలా చెయ్యాలి అంటే ఉన్న వాళ్ళే చెయ్యాలా లేని వాళ్ళు కూడా చెయ్యొచ్చా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను.
హౌస్ క్లీనింగ్ ఏమో గానండి తలప్రాణం తోక్కొచ్చిందండి. ఈ సామాన్లన్నీ దించి తోమి మళ్ళీ వాటిని నీట్గా సదిరేసరికి. మీ ఇంట్లో కూడా అంతేనా? పండక్కి పండక్కి ఇలాగే సామాన్లన్నీ తోముతారా?
కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఇంతేనండి. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.